అమెరికాకు చెందిన సింగర్ Nick Jonas ను ప్రేమించి పెళ్లి చేసుకుంది ప్రియాంక. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే Los Angeles కు షిఫ్ట్ అయింది. అక్కడే Hollywood లో అవకాశాలు అందుకుంటూ తమకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. Bollywood ఇండస్ట్రీలో ఒక్క సినిమాకు ఇరవై ఒకటి కోట్ల రూపాయలు వరకు పారితోషికం తీసుకున్న ప్రియాంక ఇటీవల Citadel Web Series నలభై కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుందని సమాచారం. భారతీయ సినిమాలో చరిత్రలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకుంటోన్న హీరోయిన్గా ఈ ముద్దుగుమ్మ రికార్డుల కెక్కింది. Bollywood తో పాటు Hollywood సినిమాల్లోనూ నటించిన ఈ సొగసరికి అంతర్జాతీయ స్థాయిలోనూ మంచి గుర్తింపు ఉంది. ఆమె ఎవరో కాదు, గ్లోబల్ బ్యూటీ Priyanka చోప్రా. Hollywood సినిమాలు, వెబ్ సిరీస్లు, ఇంటర్నేషనల్ ఈవెంట్లతో గ్లోబల్ బ్యూటీగా గుర్తింపు తెచ్చుకుంది ముద్దుగుమ్మ. త్వరలోనే తెలుగు ఆడియన్స్ ను కూడా పలకరించేందుకు రెడీ అవుతోంది. సూపర్ స్టార్ Mahesh Babu, Rajamouli దర్శకత్వంలో తెరకెక్కుతోన్న సినిమాలో ఈ అందాల తారనే హీరోయిన్గా ఎంపికైంది. కాగా Priyanka Chopra గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. Mahesh Babu, Rajamouli సినిమా కోసం Priyanka Chopra రూ. ముప్పై కోట్ల పారితోషికం తీసుకుంటోందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే Priyanka Chopra చెల్లెలు కూడా టాలీవుడ్లో తోప్ హీరోయిన్. ఆమె ఎవరో కాదు, Meera Chopra. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన బంగారం సినిమా సూపర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. ఈ సినిమాతోనే తెలుగు ప్రేక్షకులకు హీరోయిన్గా పరిచయమయ్యింది Meera Chopra. ఈ సినిమాతో టాలీవుడ్లో ఫేమస్ అయింది. రెండు దశాబ్దాల క్రితం ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఈ ముద్దుగుమ్మ ఇప్పటికీ సినిమాల్లో నటిస్తూనే ఉంది. కానీ బ్యాక్ టు బ్యాక్ కాకుండా ఆడపాదడపా చిత్రాల్లో నటిస్తుంది. ఏడాదికి ఒకటి అర చిత్రాల్లో నటిస్తుంది. కానీ సోషల్ మీడియాలో మాత్రం రెగ్యులర్గా తన అందమైన ఫోటోస్ షేర్ చేస్తుంది. తాజాగా ఈ అమ్మడు షేర్ చేసిన ఫోటోస్ నెట్టింట వైరలవుతున్నాయి. ఇండస్ట్రీలో అడుగుపెట్టి రెండు దశాబ్దాలు అవుతుంది. ఈతరం హీరోయిన్లకు ఏమాత్రం తగ్గకుండా ఇప్పటికీ అదే అందంతో నెట్టింట మాయ చేస్తుంది మీరా. బంగారం బ్యూటీ ఎంతో అందంగా ఉందంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. కానీ ఈ బ్యూటీకి ఆఫర్స్ ఎందుకు రావడం లేదంటున్నారు ఫ్యాన్స్. తాజాగా Meera Chopra ఫ్యాన్స్ అందరూ సర్ప్రైజ్ అయ్యే విధంగా అందంగా కనిపిస్తూ నెట్టింట ఫోటోస్ షేర్ చేసింది. అందంతో పాటు ఫిజిక్ తోనూ కట్టిపడేస్తుంది మీరా. ప్రస్తుతం ఈ అమ్మడు షేర్ చేసిన పిక్స్ వైరలవుతున్నాయి. A post shared by Meera Chopra at Meera Chopra. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.